హలో అందరికీ, ఇలాంటి ఎన్నో వస్తువులు వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వాటిని అయితే ఈ విధంగా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక అట్టపెట్టెని తీసుకున్నానండి. దీంట్లో నుంచి ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని ఒక చిన్న అట్ట ముక్కనైతే తీసుకున్నానండి. కరెక్ట్గా మనకి ఏ సైడ్ అయితే బాగా నీట్గా ఉందో అది తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న పీసెస్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి దీనిపైన పెన్నుతో ఈ విధంగా ట్రీ లాగా మొత్తం గీసుకుంటున్నాను. కాకపోతే పెన్ అవ్వడం వల్ల లైట్గా కనిపిస్తూ ఉంది. తర్వాత దీనిపైన బ్లాక్ కలర్తో మొత్తం పెయింట్ వేస్తున్నానండి. ఇది కూడా ఒక చిన్న బ్రష్ అండి, ఇది పెన్ లాంటిది. మిడిల్లో పెద్ద కొమ్మలాగా వేసేసి మొత్తం ఈ సైడు ఆ సైడు చిన్న చిన్న కొమ్మల్లాగా వేసేసుకుంటున్నాను. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కటి బాగా యూస్ చేసుకునే ఐటమే, మనం వేస్ట్గా పడేస్తూ ఉండే వాటిని రీయూస్ చేసి చూపించాను. పెయింట్ మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని డ్రై అయ్యే వరకు పక్కన ఉంచేసానండి. తర్వాత కలర్ పేపర్స్ అయితే తీసుకున్నాను. వీటన్నిటిని ఒకే సైజులో పెట్టేసి ఈ విధంగా పెన్నుతో సేమ్ లీఫ్ లాగా గీసుకుంటున్నానండి. ఇలా మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజ్ లీవ్స్ అన్నీ గీసుకొని కట్ చేసుకున్నాం మనకు ఈజీగా అయిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేసుకున్న పెయింట్ని అయితే తీసుకున్నానండి. కొమ్మలు కాకుండా ఎక్స్ట్రా అట్టముక్క ఉంది కదా, దానికి మొత్తం ఈ విధంగా ఈ కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి వుడ్ కలర్ అండి. వుడ్ కలర్ని అయితే వేసుకుంటున్నాం మొత్తం టోటల్గా. ఇలా పెయింట్ అంతా వేసుకున్న తర్వాత ఒక చిన్న థ్రెడ్ తీసుకొని ఈ విధంగా పైన హ్యాంగ్ చేసుకోవడానికి అంటించేస్తున్నానండి గమ్ పెట్టి. ఫస్ట్ థ్రెడ్ని పేపర్కి అంటించేసి పేపర్ పైన కొంచెం గ్లూ పెట్టేసి ఈ విధంగా అంటించేసుకున్నామంటే మనకి హ్యాండ్ కూడా కాలకుండా సరిపోతుంది. మనం పేపర్ పెట్టాం కాబట్టి చాలా స్టిఫ్గా అంటుకుంటుందండి, థ్రెడ్ కూడా అసలు ఊడి రాదు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న లీవ్స్ అన్నీ ఈ విధంగా అంటించేసుకోవాలండి. ఇలా ఎన్ని కలర్స్ అయినా అంటించేసుకోవచ్చు. మన దగ్గర పేపర్స్ ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ కట్ చేసుకొని ఈ విధంగా అంటించేసుకున్నామంటే ఇంకా కలర్ఫుల్గా బ్రైట్గా ఉంటుంది. నేనైతే ఒక 4 కలర్స్ ఏమో యూస్ చేస్తూ ఉన్నా.
ఇలా అన్నీ అంటించుకున్న తర్వాత ఈ పెద్ద లీవ్స్ పైన చిన్న లీవ్స్ని కట్ చేసుకొని అంటించేసుకుంటున్నానండి. జస్ట్ డబల్ లీఫ్ లాగా కనపడడం కోసం. మనకి ఎల్లో పైన ఎల్లోనే కాకుండా వేరే కలర్ని అయితే అంటిస్తున్నా, కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది అనేసి ఈ విధంగా అంటించేస్తున్నా మొత్తం. ఇలా అన్నీ అంటించుకున్న తర్వాత నేనైతే బ్లాక్ కలర్ పైన ఈ విధంగా గోల్డ్ కలర్ కోటింగ్ అయితే ఇస్తున్నానండి. జస్ట్ లుక్ కోసం అండి, అంతే. మనం ఇష్టం, అది కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది అనేసి గోల్డ్ కలర్ని అయితే వేస్తూ ఉన్నా. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మంచి వాల్ హ్యాంగింగ్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. అది కూడా చీప్ అండ్ బెస్ట్లో మనం పడేసే వాటితోనే చాలా ఈజీగా చేసేసుకున్నామండి. చూడ్డానికి బాగుంటుంది, అలాగే ఎక్కడైనా హ్యాంగ్ చేసామంటే డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. అలానే రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది పడేసే వాటిని. ఇలా బయట ఎంట్రన్స్ దగ్గర అలా పెట్టుకున్నా కూడా చాలా క్యూట్గా ఉంటుందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ప్లాస్టర్ అయిపోయిన తర్వాత ఇలాంటి వాటిని పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఈ విధంగా అయితే ఒక మంచి ఆర్గనైజర్ లాగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక ప్లాస్టర్ని తీసుకున్నానండి, అయిపోయిన దాన్ని. దీనికి వచ్చేసి ఈ విధంగా రెడ్ కలర్ అయితే వేసుకుంటున్న పెయింట్. ఇలాగే కావాలన్నా వాడుకోవచ్చండి. జస్ట్ మనకి కొంచెం న్యూ లుక్ కోసం ఈ విధంగా చేసుకున్నామంటే కొంచెం కొత్తగా కూడా కనపడుతుంది. తర్వాత కింద బేస్ కోసం ఒక అట్టముక్కనైతే తీసుకున్నానండి. ఈ విధంగా కొంచెం గమ్ పెట్టేసి మొత్తం అంటించేస్తున్నాను అట్టముక్కకి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న అట్టముక్కను మొత్తం కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత దీనికైతే బ్లాక్ కలర్తో ఈ విధంగా డిజైన్ అయితే వేసుకుంటున్నా. జస్ట్ సింపుల్ డిజైన్ అనమాట. బ్లాక్ కలర్తో ఇలా చుట్టూ ఈ డిజైన్ వేసేసి పైన మాత్రం బ్లాక్ కలర్ని రౌండ్గా వేసేసుకున్నానండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉందండి. దీన్ని మనం ఒక ఆర్గనైజర్ లాగా చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న నెయిల్ పాలిష్లు కానీ ఏవైనా మేకప్ బ్రష్లు కానీ అలాంటివన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో నెయిల్ పాలిష్ రిమూవర్లు అలాంటివన్నీ చిన్న చిన్న వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నీ అక్కడక్కడ పడేసేదానికంటే ఇలా చిన్న చిన్న వాటిలో ఆర్గనైజ్ చేసుకున్నామంటే వేటికి అవి సపరేట్ సపరేట్ ఉంటాయి. మనకు తీసుకోవడానికి ఈజీ, యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక పనికిరాని అట్టముక్కనైతే తీసుకున్నానండి. దీన్ని వచ్చేసి స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక చిన్న పీస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నవి మొత్తం పీసెస్ మొత్తం కట్ చేసేసుకున్నాను. నీట్గా ఇలా ఒక చిన్న పీస్ లాగా రెడీ చేసుకున్నానండి దీన్ని. తర్వాత దీనికి ఈ విధంగా బ్లాక్ కలర్ అయితే మొత్తం వేసేస్తున్నా. ఫ్రంట్ బ్యాక్ మొత్తం బ్లాక్ కలరే వేస్తున్నానండి. పెయింట్ వేశాక బాగా ఆరనివ్వాలి దీన్ని. బాగా డ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఏ పెయింట్ కలర్ కావాలన్నా వేసుకోవాలి, అప్పుడే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత దీనికి పైన ఒక చిన్న హోల్ అయితే పెడుతున్నానండి. తర్వాత వచ్చేసి వైట్ కలర్ పెయింట్తో చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకుంటున్నా. చిన్న స్టిక్తో కానీ ఇయర్ బడ్తో కానీ పెట్టామంటే బాగా వస్తాయి డాట్స్. ఓన్లీ ఒక సైడే పెట్టుకున్నానండి డాట్స్. తర్వాత వచ్చేసి దీనిపైన హోల్ పెట్టాం కదా, ఆ హోల్లో నుంచి ఈ థ్రెడ్ని అయితే ఎక్కిస్తున్నాను.
ఇలాంటి థ్రెడ్ని కానీ సిల్క్ థ్రెడ్ని కానీ లేకపోతే ఉలన్ థ్రెడ్ కానీ అలా వేసుకున్నామంటే బాగుంటుంది చూడ్డానికి. ఇది బాగా యూజ్ అవుతుందండి బుక్స్ చదువుకునే వాళ్ళకైతే. బుక్స్ చదువుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి థ్రెడ్స్ వస్తాయి కదా బుక్స్ మధ్యలో. ఈ థ్రెడ్ అయితే ఇలా పీచులాగా పోవడం, కనపడకుండా పోవడం అట్లా అవుతూ ఉంటుంది. టక్కున మనం పెట్టుకున్న పేజీ టక్కున వచ్చేయదు. అలాంటప్పుడు ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా బుక్లో మనం స్టాప్ చేసిన దగ్గర ఇలా పెట్టేసుకున్నామంటే మనకు అదే పేజ్ తీసుకోవడానికి మళ్ళీ ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక పనికిరాని బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ వరకు కట్ చేసుకోవచ్చు. దీనికి పైన స్కెచ్తో ఈ విధంగా ఒక చిన్న డిజైన్ లాగా గీసుకుంటున్నాను. నేను ఎలా అయితే గీసుకున్నానో అదే విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా డిజైన్ పైన నేను డిజైన్ ఎలా అయితే గీసుకున్నానో అలాగే స్ట్రైట్గా అన్నీ కట్ చేసుకుంటూ వస్తున్నాను. ఇలా అన్నీ స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఫింగర్తో ఒకదాన్ని విడిచి ఒకదాన్ని ఈ విధంగా కిందికి అనేసామంటే మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కిందికి అన్నవన్నీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం కట్ చేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. మొత్తం కట్ చేసి పెయింట్ వేసుకున్న తర్వాత ఇలా అయితే ఉందండి. తర్వాత దీనికి పైన ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకున్నా, రెండు రెండు ఒక్కో చోట. ఇదైతే చాలామంది అమ్మాయిలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి ఆర్గనైజర్లా కూడా ఉంటుందండి. ఇందులో అయితే లోపల మొత్తం మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ వేసుకున్నాను, లిప్స్టిక్స్ అలాంటివన్నీ వేసేసుకున్నానండి. తర్వాత దీనికి పైకి ఇలా కట్ చేసుకున్నాం కదా, దానికైతే మొత్తం చైన్స్ అన్నీ ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏమేమి చైన్స్ ఉంటే అవన్నీ ఈ విధంగా చైన్స్ కానీ యాంక్లెట్స్ కానీ బ్రేస్లెట్స్ కానీ ఏవైనా ఇలా హ్యాంగ్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. అలాగే అంత చిక్కు పడుకోకుండా ఈజీగా తీసుకోవడానికి, ఈజీగా పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే దీనికి 2 హోల్స్ పెట్టుకున్నాం కదా, ఒక్కొక్క చోట 2 2. అలా మనము దీనికి ఎన్ని కావాలన్నా అన్ని హోల్స్ పెట్టుకొని మన ఇయర్ రింగ్స్ మొత్తం ఇలా పెట్టేసుకోవచ్చు. మనకి ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి, matching chain, matching ear rings అలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక అట్టముక్కనైతే తీసుకున్నానండి. దీనికి వచ్చేసి వైట్ కలర్ పేపర్ని అయితే అంటించేసాను. నార్మల్గా చిన్న ప్లాస్టిక్ బాటిల్స్ వస్తాయి కదా, స్ప్రైట్ బాటిల్స్ అలాంటివి, దాంట్లో ఒక పీస్ని కట్ చేసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకున్నానండి కింది పార్ట్ని. దీనికి వచ్చేసి వుడ్ కలర్ అయితే వేస్తున్నా. ఇది బాగా డ్రై అయిన తర్వాత గమ్ పెట్టేసి ఈ విధంగా మనం తీసుకున్న అట్టముక్కకైతే ఇలా అంటించేసాను. తర్వాత స్ప్రైట్ బాటిల్ని తీసుకున్నానండి. ఇలా మిడిల్కి కట్ చేసుకొని షీట్ని అయితే తీసేసుకున్నాను. ఇలా మిడిల్కి కట్ చేసుకున్నామంటే మనకి ప్లెయిన్ షీట్ వస్తుంది. దీన్ని కొంచెం హ్యాండ్తో బాగా ప్రెస్ చేసామంటే స్ట్రైట్గా వచ్చేస్తుందండి షీట్ లాగా. ఇలా 2-3 మడతల్లాగా మడిచేసి లీఫ్ లాగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో ఆ లీఫ్ని ఇలా ప్రెస్ చేసామంటే నీట్గా లీఫ్ లాగా వచ్చేస్తుంది ఈ విధంగా. ఇలా మొత్తం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఈ లీవ్స్ అన్నిటినీ ఈ విధంగా గమ్ పెట్టేసి అంటించేస్తున్నాను. మనం పాట్ లాగా అంటించుకున్నాం కదా కింద, దానిపైన ఇలా అంటించేసానండి. తర్వాత నార్మల్గా పిస్తా తినేసి పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఈ బుప్పులను అయితే అలా పెట్టుకున్నానండి. వీటికైతే ఈ విధంగా కలర్ వేసేసి బాగా డ్రై అవనిచ్చాను. తర్వాత లీవ్స్ పైన ఈ విధంగా మొత్తం అంటించేస్తున్నా గమ్ పెట్టి.
మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉందండి. తర్వాత వచ్చేసి గోల్డ్ కలర్ పెయింట్తో ఈ విధంగా పైన కొంచెం డిజైన్ లాగా వేసుకుంటున్నా. ఇప్పుడైతే చీప్ అండ్ బెస్ట్లో వాల్ డెకరేటివ్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత పైన హ్యాంగ్ చేసుకోవడానికి చిన్న థ్రెడ్ని అయితే అంటించేసానండి. తర్వాత కింద లీవ్స్కి పాట్స్కి మధ్యలో చిన్న చిన్న వేర్లలాగా గీసేసుకుంటున్నా స్కెచ్తో. ఇలా ఎంట్రన్స్ దగ్గర కానీ లేకపోతే చిన్న వాల్కి కానీ హ్యాంగ్ చేసుకున్నామంటే చూడడానికి చాలా క్యూట్గా ఉంటుందండి. మెయిన్ పడేసే వాటితో రీయూజ్ చేసుకున్నామన్న హ్యాపీనెస్ అయితే ఉంటుంది. ఇలా వాల్కి కానీ కిచెన్లో ఊరికే అలా పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కనిపిస్తుందండి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏ ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye.